హాయ్, హలో, నమస్తే, welcome back to Sowbhagya vlogs, welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. అర్లీ మార్నింగే రోజు చేసుకునే విధంగానే పూజ అయితే చేసుకున్నాను. పూలు మార్చేసి దీపాలు అయితే వెలిగించేసుకున్నానండి. ఎప్పుడు లాగే చేసుకున్నాను. తులసి కోట దగ్గర అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. అప్పటికల్లా సెవెన్ థర్టీ అట్లా కావస్తుంది. ఇవి అన్నీ ఒక తొమ్మిది నవరత్నాలు అనే టైప్లో తొమ్మిది రకాల గింజలు అయితే నానబెట్టానండి. ఇదండి, ముందు రోజు నైటే ఇది నానబెట్టేశాను. ఇంట్లో అలసందలు, రాజ్మా, కాబూలీ శనగలు, మామూలు శనగలు రెడ్ కలర్లో ఉంటాయి అవి, బఠానీలు, ఇంకొక రెండు మూడు రకాలు ఏవో గుర్తుకు రావట్లేదండి అవి అవి కూడా వేసాను. ఒక తొమ్మిది రకాల ఆ టైప్లో. వీటిని అయితే నానబెట్టుకుని ఉంచుకొని ఉడు కుక్కర్లోకి వేసి టూ విజిల్స్ అయితే వేయించానండి. ఇక్కడ తర్వాత పెట్టేస్తున్నాను, అంటే పోపు పెడుతున్నాను వాటికి. ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను, ఒక పెద్ద మీడియం సైజ్ ఒకటి. ఇంకా కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకుంటే తినడానికైతే టేస్ట్ వస్తుందండి వాటిల్లో, గుగ్గుళ్ళు లాగా. ఇవి టిఫిన్కి చేశానండి. టిఫిన్కి టిఫిన్ లాగానే తినేసాం మేము వీటిని చేసుకొని. అంటే ఒక ప్రోటీన్ లాగా, ఒక మంచి ప్రోటీన్ లాగా ఉంటుంది కదా బాడీకి అని చెప్పేసి ఈ విధంగా టిఫిన్ అయితే తీసుకున్నాం మేము. చాలా టేస్టీగా ఉంటాయని ఒక ఒకసారి ట్రై చేసి చూడండి. సింపుల్ అనమాట. ముందు రోజు నైట్ నానబెట్టుకుంటే చాలండి, ఈజీగా తొందరగా అయిపోతాయి అన్నమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి అవి స్నాక్గా స్నాక్గా ఇస్తే. నేనైతే ఇక్కడ రాగిసారి అయితే చేసుకుంటున్నానండి, చేసుకున్నాను. రాగిసారి చేసుకున్న తర్వాత ఇట్లా టూ స్పూన్స్ మంచి గడ్డ పెరుగు అయితే మనం వేసామనుకోండి, చాలా టేస్ట్ వస్తుంది. ఉట్టిది తాగలేమనుకున్న వారు ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చు. నేనైతే ఉప్పు వేసుకున్నాను కనుక మజ్జిగ వేసుకున్నాను పెరుగు. ఒక గ్లాస్ తాగేసాను అనుకోండి టిఫిన్ అయితే అదే నాకు టిఫిను. ఇంక ఇక్కడ చూడండి, లంచ్లోకి డైరెక్ట్ ఇంక లంచ్లోకి వచ్చేసాను. Mutton mutton curry, chicken fry అయితే పెడుతున్నానండి ఈరోజు. ఎందుకంటే మా ఇంటికి ఈరోజు గెస్ట్ వస్తున్నారు కనుక అందుకనే ఈ విధంగా ఎక్కువగా తెప్పించాను నేను వాళ్ళ కోసం. ఇలా అన్నీ ముందుగా రెడీగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, కట్ చేసుకునేటివి, కోసి పెట్టుకునేటివన్నీ పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా తొందరగా అయిపోతుంది మన వంట. ఇది ఒక చిన్న, నాకు తెలిసిన అందరికీ తెలిసిందేలేండి ఈ టిప్పు. రెడీగా వంటకైతే రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, తొందర తొందర ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇక్కడైతే కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి మటన్ కర్రీకి. ఇది ఇది అల్లం, తెల్లవాయి, కొత్తిమీర పక్కన ఆడిచ్చిండే పేస్ట్ అండి. ఇది అల్లం, తెల్లవాయి, కొత్తిమీర మూడు వేసి ఆడిచ్చాను. ఈ విధంగా అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు చూడండి, అడుగు అంటుతా ఉంది చూడండి. ఈ విధంగా ఫ్రై అయిందని అర్థం అనమాట. ఈ స్టేజ్లోనే మటన్ మటన్ వేసుకోవాలి.
మటన్ వేసి తగినంత ఉప్పు పసుపు ఇప్పుడే వేసుకోవాలండి. మటన్ ముక్కలకి ఉప్పు పసుపు బాగా పట్టాలి. ఉప్పు పసుపు వేసి తగినంతగా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు పసుపు వేసిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా మగ్గించుకోవాలండి. మటన్ కదా, ఏదైనా అంతే, వాటిలో మగ్గించుకుంటే మనం కొత్తిమీర మసాలా వేసుకున్నాం కదా, అది బాగా పట్టి కొంచెం టేస్ట్ వస్తుందండి. ఇంకా టెన్ మినిట్స్ వేయించుకున్న తర్వాత తగినంత కారం అయితే వేసుకోవాలి. వీటిని కూడా ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి కారంతో, కారం పట్టేంత వరకు. ఇంకా తర్వాత మనం ఆడించుకున్నాం కదా కొబ్బరి ఆనియన్ పేస్ట్ ఇది, కొబ్బరి ఆనియన్ పేస్ట్ ఇది. మాకు కొంచెం లిక్విడ్గానే ఉండాలి కాబట్టి నేను కాస్త వాటర్ అయితే ఎక్కువ వేసానండి. మీకు తగినట్టుగా మీరైతే వేసుకోండి, మీకు ఎంత గ్రేవీ కావాలో అంత. కొంచెం చిక్కగా తినేవాళ్ళు ఉంటారు, కొంచెం వాటర్ నీళ్ళగా తినేవాళ్ళు ఉంటారు. ఇట్లా మాకైతే కొంచెం గ్రేవీ ఎక్కువ ఉండాలని చెప్పి కొంచెం వాటర్ ఎక్కువ వేసానండి నేను. ఈ విధంగా టమోటాలు కూడా ఒక మీడియం సైజ్ ఒక రెండు తీసుకున్నానండి ముక్కాలు కేజీ మటన్కి. ఎవ కొంతమందికి టమోటా వేస్తే ఇష్టం ఉండదండి, కానీ టమోటా వేస్తేనే చికెన్ అయినా మటన్ అయినా టేస్ట్ వస్తుంది. ఇంకా అది ఒకవైపు పెట్టేశానండి విజిల్స్ వచ్చేంత వరకు. ఇంకోవైపు చికెన్ అయితే పెట్టేసుకున్నాను. బాండి పెట్టి ఆయిల్ వేసి ఆనియన్స్ అయితే ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదే కొత్తిమీర మసాలా అండి, దీనికి కూడా అల్లం తెల్లవాయి కొత్తిమీర గ్రైండ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది బాగా వేగింది చూడండి, అలా అంటుకుపోతుంది అనమాట పెనంకి, అప్పుడు అది వేగినట్టుగా అర్థం అనమాట. ఇంకా చికెన్ వేసుకొని ఉప్పు పసుపు తగినంతగా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై పెడుతున్నానండి, అయితే అన్నంలో కూడా కలుపుకొని తినొచ్చండి, చాలా టేస్ట్ వస్తుంది, బిర్యానీ లాగా ఉంటుంది. మేము చికెన్ గ్రేవీ తినడానికి ఇష్టపడము అనేవాళ్ళు ఈ విధంగా చేసి పెట్టండి. చికెన్ మగ్గిన తర్వాత ఇంకా కారం అయితే వేసేసుకున్నానండి తగినంత. అది ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఫ్రై చేసిన తర్వాత అంతే, కో chicken fry tasty tasty chicken fry అయితే రెడీ అండి. అన్నంలో కూడా కలుపుకొని హ్యాపీగా తినొచ్చు. ఇంకా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకోవైపు రైస్ పెడదామని పెట్టేశానండి. పలావ్ అయితే చేస్తున్నాను. లైట్ మసాలా వేసానండి. మీరేమి ఇలా తెల్లగా ఉంది అనుకోద్దు, మా పిన్ని వచ్చేసారు. వంట ఇంకా అవుతుండగానే మా పిన్ని బాబాయ్ అయితే వచ్చేసారండి. ఆయిల్ వేసాను. ఆయిల్ కాగాక ఆనియన్స్ పచ్చిమిర్చి వేసానండి. అది కొంచెం వేగిన తర్వాత దీనికైతే ఎక్కువ బ్రౌనిష్ వచ్చేంత వరకు అవసరం ఏం లేదండి, కాస్త రంగు మారితే చాలు. దీనికి కూడా కొత్తిమీర మసాలా యాడ్ చేశాను. పలావ్ కొత్తిమీర అల్లం తెల్లవాయి ఈ మూడు చాలండి, పలావ్ సూపర్ టేస్టీగా వస్తుంది.
లైట్ వేసాను, లైట్గా వేసానండి. నేనైతే థిక్ వేయలేదు. థిక్ వేస్తే ఇంకా గ్రీన్గా వస్తుంది రైస్. నేనైతే లైట్గానే వేసాను. అన్నీ మసాలా అయిపోతే బాగుండదు కదా తినడానికి అని చెప్పి ఇంకా ఉప్పు వేసానండి. ఆ రైస్కి తగినంతగా ఉప్పు ఇక్కడే వేసేసాను. చూడండి విజిల్స్ అయితే వచ్చేసాయి. ఒక ఫైవ్ విజిల్స్కే మటన్ బాగా ఉడికిపోయిందండి. ఇంక రెడీ అయిపోయింది మటన్. కొత్తిమీర వేసేసాను గార్నిష్ కోసం, అలా బాగుంటుంది కదా చూడ్డానికి అని చెప్పి. ఇంక ఈ ఓపై అయితే రైస్ రైస్ వేస్తున్నాను. నీళ్ళు అయితే ఉడికిపోయాయి. దీంట్లో ఒక two glass water, half glass basmati rice అయితే తీసుకున్నానండి నేను. ఇలా అయితే మగ్గించుకోవాలి. చూడండి ఉడుకు పట్టేసింది. ఎసురు కాగిన తర్వాత రైస్ వేసుకోవాలి. అప్పటికే ట్వెల్వ్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ అట్లా అయిందండి వంట అంతా అయిపోయేసరికి. ఓకే, పలావ్ రై రెడీ. నేను లైట్గానే వేసాను అనుకో వేసానండి. మీరు తెల్లగా ఉంది ఇదేం పలావ్ అమ్మ అనుకోద్దండి. నేనైతే కొంచెం లైట్గా వేసానండి. అన్నీ ఎక్కువ మసాలా అయిపోతుంది. Mutton chicken fry rice ready. ఇంకా లంచ్ పెట్టేశానండి. అప్పటికే వన్ ఓ క్లాక్ అవుతుంది.
ఒరే ఇక్కడ రారా లక్కు.
పాపకి బాబుకి తినిపించేశాను, వాళ్ళకి పెట్టేశాను, వాళ్ళు తింటున్నారు. మా బాబాయ్, మా పిన్ని అండి, మా అమ్మ వాళ్ళ సిస్టర్ ఆమె. లంచ్కి అయితే నేనే రమ్మని చెప్పాను. నేను మేము కొడింకి వెళ్ళొచ్చాం కదా, అమ్మ వాళ్ళని కూడా ఒకసారి రమ్మని చెప్పాను. చూడండి, అమ్మో వంట చేయడం కాదండి, ఇవి ఉన్నాయండి, ఇవి కడగాలి. ఇదండి, వీటికి కూడా వన్ అవర్ పట్టిందండి. బాగా అన్నీ క్లీన్ చేసేసాను, పని అంతా కంప్లీట్ చేసుకున్నాను. త్రీ త్రీ ఓ క్లాక్ అయింది. మా పిన్ని శారీస్ చూద్దాం రా తీసుకోవాలా అంటే ఇక్కడ పక్కనే మా ఇంటి పక్కనే శారీస్ అమ్ముతారు, ఇంట్లోనే పిలుచుకొని వెళ్తున్నాను. మా అమ్మ అండి, మా అమ్మ మా పిన్ని అక్క చెల్లెళ్ళండి వీళ్ళు. మా పిన్ని అయితే కొడుంలో ఉంటారు. ఇక్కడే మాకు వాకబుల్ డిస్టెన్స్ దగ్గరలోనే one two one and half kilometre అట్లా ఉంటుంది. కొన్ని వచ్చేసాం శారీస్ దగ్గరికి. మా పిన్ని కలంకారీ ప్రింట్ ఉండే జాకెట్ పీసులు కూడా తీసుకుంటుంది. ఇదండి శారీ బాగుందా, బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్ ఇది.
సిమెంట్ కలర్ కాదు, అంటే ఎక్కువ దారం.
ఇది వచ్చి light pink and green, light green ఏనండి. టూ శారీస్ అయితే తీసుకుంది మా పిన్ని.
అది ఆడో పిలుస్తాను. దాన దారం అంత స్ట్రాంగ్గా ఉంటుందా ఏమన్నా? ఆ?
సెవెన్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ పడ్డాయండి శారీస్. సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చింది ఆమె.
ఉమ్.
కట్ చేస్తుంది అదండి లైట్ పింక్. ఇంటికి వచ్చేదానికి ఫోర్ ఫోర్ ఫిఫ్టీన్ అయిపోయింది. నువ్వు వీళ్ళకి ఇంటికి వెళ్తామంటూ ఉంటే నేను టీ ఎందుకులే అని చెప్పేసి నన్నారి షర్బత్ అయితే కల్పించేశానండి. ఇదండి బయలుదేరుతున్నారు.
ఏమో అట్లుంది ఈసారి మొగ్గ.
ఫైవ్ ఓ క్లాక్ కల్లా బయలుదేరిపోయారండి.
చేసుకో
పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి ఫైవ్ అయిందని చెప్పేసి ఇంకా వెళ్ళొస్తామని చెప్పి బయలుదేరుతున్నారు. ఏదో ఒక హ్యాపీనెస్ అండి.
తాత.
మా నాకైతే మా నాన్న లేరండి, అమ్మ ఒకటే ఉండేది. మా నాన్న ఫైవ్ ఇయర్స్, ఇప్పటికి నైన్ ఇయర్స్ అవుతుంది మా నాన్నగారు ఎక్స్పైర్ అయిపోయి.
అంటాడు తాత అంటాడు అనలే. నిద్ర వస్తుంది.
ఇంకా ఉన్న వీళ్ళే నాకండి తల్లిదండ్రులు. అందుకని ఒకసారి ఇన్వైట్ చేశాను. మా అమ్మని కూడా పిలిచాను. భోజనం చేసుకుని వెళ్ళిపోతున్నారు. సామాన్లు అయితే తోమాను కదండి. అమ్మ అయితే వెళ్ళిపోయారు, పిన్ని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా నాకు ఉంటుంది కదండి పని. వీటిని అన్ని సర్దాలి. స్టవ్ ఎలా ఉంది మా స్టవ్? అమ్మో స్టవ్ కాదండి అది, దాన్ని కూడా క్లీన్ చేసుకోవాలి. సామాన్లు అన్నీ సర్దేసుకున్నాను, డబ్బంతా ఖాళీ చేసి. ఇంక ఇక్కడైతే స్టవ్ క్లీన్ చేసుకొని మళ్ళీ శనివారం కదండి మరుసటి రోజు, ఇంకా నాన్ వెజ్ అంతా ఉంటే వండినాం కాబట్టి కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను, ముగ్గులు అన్నీ వేసుకొని. ఇంత పని అయిపోయేదలికే నైట్ నైన్ ఓ క్లాక్ అయిందండి. అమ్మో అబ్బో పని అనిపించింది అనమాట. మామూలే కదండి, ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కాస్త పని ఎక్కువ ఉంటుందంటే రెగ్యులర్ కాకుండా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నేను వాళ్ళతో గుర్తుగా ఉంటుందని షేర్ చేసుకుంటున్నానండి మా వాళ్ళతో. Okay friends, thanks for watching. Take care, bye. Thanks for watching.